Hi friends, welcome to G K World. యాక్చువల్గా ఈరోజు ఏమంటే ఒక మంచి ఆఫర్తో మీ ముందుకైతే రావడం జరిగింది. కెమెరాలకు సంబంధించి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ అయితే ప్రజెంట్ మన జీకే ఆన్లైన్లో రన్ అవుతుంది. సో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనేసి మీకు ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో మీకు అందరికీ తెలుసు, మన జీకే ఆన్లైన్లో కెమెరాస్ని కూడా ఫిట్ చేస్తున్నాం అనమాట. సో మీరు అనుకున్న రేట్ కంటే తక్కువ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. సో మీరైతే బయట కూడా కంపేర్ చేయొచ్చు. కంపేర్ చేసే ముందు అమౌంట్ విషయమే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు కంపేర్ చేయాల్సింది డబ్బు విధంగానే కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము పదహైదు వేలు చెప్తే అది ఒక నాలుగు కంప్యూ నాలుగు కెమెరాస్ని మేము పదహైదు వేలకు ఫిట్ చేస్తాము అంటే, బయట అదే మేము పన్నెండు వేలకు ఫిట్ చేస్తాము అంటే వాటి వేరియేషన్ కూడా తెలుసుకోండి. దయచేసి మోసపోవద్దండి. సో దానికోసం అనేసి నేను ఈ వీడియో మీకు స్పెషల్గా కూడా ఒక వీడియో అయితే చేయడం చేయింది. మోసపోయింది చాలు మేల్కో మిత్రమా అనేసి ఒక వీడియో కూడా పెట్టాను. ఆ వీడియోని కూడా మీకు కింద ఎండ్ కార్డ్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా ఒకసారి చూడండి. సో ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇది ఆఫర్ నడుస్తున్నటువంటి కెమెరా. మీరు ఇక్కడ చూసారంటే హిక్విజన్ కెమెరా. ఇది హిక్విజన్ సంబంధించినటువంటి three sixty degrees rotation camera, single camera. All almost all మీకు కావాల్సినటువంటి ఏరియా మొత్తాన్ని క్యాప్చర్ చేయడానికి క్యాపబుల్ ఉన్నటువంటి కెమెరా అనమాట. దీనికి సంబంధించి స్పెసిఫికేషన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది వచ్చి ఫోర్ జీ సిమ్ బేస్డ్ మీద నడుస్తుంది. లేదా మీకు ఫోర్ జీ సిమ్ లే అవసరం అంటే ఒక సిమ్ కార్డు ఉంటే ఫోర్ జీ సిమ్ కార్డు మీద అయితే నడుస్తుంది. అదేవిధంగా టూ వే అవుట్పుట్ అనమాట. ఇది అవుట్పుట్ టూ టూ సైడ్స్ అంటే మా మొబైల్ ద్వారా మీకు అవుట్పుట్ రావడానికి, అదేవిధంగా ఇక్కడ అవుట్పుట్ రావడానికి మీకు టూ వే అవుట్పుట్ అయితే ఈ కెమెరాలో అలాట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేమంటే స్మార్ట్ హైబ్రిడ్ అని ఇచ్చారు. దీని ఇది ఏమంటే మీకు ఎక్కడైతే నైట్లో మోషన్ డిటెక్షన్ జరుగుతుంది చూడండి, అంటే వెహికల్ కానివ్వండి మనిషి కానీ అక్కడ ఏ అక్కడ ఏరియాలో మీకు కనబడినప్పుడు దాన్ని మోషన్ డిటెక్షన్ అంటున్నారు. అంటే కదలిక ఉండేదాన్ని మనం మోషన్ డిటెక్షన్ అంటాం. సో అలా వచ్చినప్పుడు అనమాట అది క్యాప్చర్ చేసేది ఇది వచ్చి మీకు కలర్లో క్యాప్చర్ చేస్తుంది అనమాట. బ్లాక్ అండ్ వైట్లో కాదు, కలర్లో క్యాప్చర్ చేస్తుంది. సో అదేవిధంగా దీనిలో అడిషనల్ మామూలుగా మోషన్ డిటెక్షన్ అనేది వెహికల్కి సంబంధించి పర్సన్కి సంబంధించి మోషన్ డిటెక్షన్ అనే ఆప్షన్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనేసి మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాటర్ రెసిస్టెంట్ అంటే ఆ రెసిస్టెన్స్ ప్రూఫ్ అయితే మనకు ఇవ్వడం జరిగింది అనేసి మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చి ఫ్రంట్ ఒక సైడ్ మీకు ఇవ్వడం ఇక్కడ చూసుకోవచ్చు, స్మార్ట్ హైబ్రిడ్ లైట్ అనేసి ఇవ్వడం జరిగింది అనమాట. మీకు అంటే ఏమంటే అది నేను చెప్పాను కదండి, నైట్లో కూడా మోషన్ డిటెక్షన్ జరిగినప్పుడు మీకు ఈ విధంగా అయితే కలర్లోనే వీడియో అయితే క్యాప్చర్ అవుతుంది అనమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు మనకు ప్రోడక్ట్ డీటెయిల్స్ అంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో దానికి సంబంధించి అదేవిధంగా ఇక్కడ సేమ్ అలా బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ అంతా ఇలానే ఉంది, సేమ్ దానికి సంబంధించి ఇది ఇచ్చారు. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మీకు ప్రైస్ డీటెయిల్స్ అయితే నేను ఇక్కడ చూపిస్తాను, మీరు ప్రైస్ డీటెయిల్స్ గమనించవచ్చు. ఇది near to nine thousand nine hundred rupees ఉందన్నమాట. సో మీకు ఇక్కడ ప్రైస్ కొద్ది క్లియర్గా నేను చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉంది మీకు price nine thousand nine hundred ఉందన్నమాట. సో ఇది వచ్చి మీకు ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆఫర్లో నడుస్తుంది అనమాట. మీకు ఆల్మోస్ట్ అంటే పదివేల రూపాయల కెమెరా వచ్చి మీకు ఇది ఐదు వేల తొమ్మిది వందల చిల్లర పడుతుంది అనమాట. ఐదు వేల తొమ్మిది వందల చిల్లర అయితే పడుతుంది. సో ఇది ఎవరైతే మీరు ఈ రోజు రేపట్లో బుక్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఇది బుక్ చేసుకున్నారంటే మీకు ఫార్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే రన్ అవుతుంది అనమాట. అదేవిధంగా మీకు ఇన్స్టాలేషన్ ఛార్జెస్ కూడా, ఇన్స్టాలేషన్కు మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే మేము ఇన్స్టాలేషన్ చేయడానికి మేము తీసుకున్నటువంటి ఛార్జెస్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నాం అనమాట. సో ఇవైతే మన దగ్గర ఒక ఫోర్ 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 ఉన్నాయా, ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఆ ఫైవ్ పీసెస్ని అయితే మీరు గ్యాదర్ చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను, పదివేల రూపాయలది మీరు ఐదు వేల తొమ్మిది వందల చిల్లర రూపాయలకైతే మీరు ఈ కెమెరాని అయితే చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఏమి ఉండాలి అంటే ఒక ఫోర్ జీ సిమ్ అయితే తీసుకోవాలి, ఒక ఫోర్ జీ సిమ్, అలాగే ఒక మెమరీ కార్డ్ అయితే మీరు అడిషనల్గా పర్చేజ్ చేయాలి. లేదు మాకు మీకు బ్యాకప్ లేకపోయినా లైవ్ లైవ్ ప్రివ్యూ చూడాలి అంటే మీరు లైవ్ ప్రివ్యూ జస్ట్ చూడాలి అంటే జస్ట్ మీ మొబైల్కి అయితే కనెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఎటువంటి అడిషనల్ మానిటరు, టీవీ అలాంటివి ఏమికి అవసరం లేదనమాట. డైరెక్ట్గా మీ మొబైల్ యాప్కి అయితే కనెక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే మీరు ఒక యాంగిల్లో ఉంటే ఆ యాంగిల్ నుంచి ఇట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇట్లా రొటేషన్ అవుతూ మళ్ళీ మీకు ఇటుపక్క ఏమన్నా మోషన్ డిటెక్షన్ జరిగినా మళ్ళీ అదే కెమెరాని ఇటుపక్క రొటేషన్ చేస్తుంది. ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. అది మీ మొబైల్ కంట్రోల్లోనే ఉంటుంది అనమాట. మీరు ఇప్పుడు గేమ్ ఆడుతారు చూడండి జాయ్ స్టిక్, అలాగా మీరు ఇట్లా రొటేట్ చేశారంటే అదే విధంగా అది కూడా రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించి ఒక ఇది కూడా మీకు ఒక అతను చెప్పాడు, సార్ ఒక అన్బాక్స్ కూడా చూపించండి అనేసి. సో అన్బాక్స్ అయితే చూపించలేము, ఎందుకంటే మనం ఇచ్చేటివన్నీ మ్యాక్సిమం న్యూ ప్రోడక్ట్స్ కాబట్టి. కానీ నేనేం చేస్తున్నానంటే ఒక ప్రోడక్ట్ని మాత్రం ఓపెన్ చేస్తున్నాను. సో ఇదే బాక్స్ని అయితే జస్ట్ ఓపెన్ చేసి మీకు అందులో ఏమేమి ఉంటాయి అని మాత్రం నేను ఒక ఇప్పుడు చెప్తాను అనమాట. జస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాను నేను.
సో ఒక యూజర్ మాన్యువల్ అయితే ఉంటుందన్నమాట. సో యూజర్ మాన్యువల్ సంబంధించి డీటెయిల్స్ అయితే ఉంటుంది యూజర్ మాన్యువల్. అలాగే మనకు ఒక ఛార్జింగ్ అడాప్టర్ ఉంటుంది. జస్ట్ ఈ ఛార్జింగ్ అడాప్టర్ చెప్పాను కదండి, ఓన్లీ మీకు పవర్ సప్లై మీదే రన్ అవుతుంది. ఒకవేళ సిమ్ వేసుకున్నారంటే, అంటే కంపల్సరీ మీకు లైవ్ వ్యూ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక సిమ్ అయితేనే దానికి ఇన్సర్ట్ చేయాలి. అదేవిధంగా సిమ్ లేదు అనుకుంటే మీకు డైరెక్ట్గా నెట్ ఉన్నా కూడా ఆ నెట్ కేబుల్ కనెక్ట్ చేసినా కూడా మీకు ఆ టోటల్ రొటేషన్ అయితే జరుగుతుంది అనమాట. సో ఇక మీరు కెమెరా విషయానికి వచ్చారంటే ఇక్కడ టోటల్ చూపిస్తాను చూడండి. ఇలా మనకు టోటల్ ఫిక్స్ అయితే వచ్చి వస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, చెప్పాను కదండి, ఇక్కడ ఒక మనకు వచ్చే టూ పిన్స్ మాత్రమే వస్తాయి. ఇక్కడ పవర్ ప్లగ్ ఇది రిమూవ్, ఈ క్యాప్ రిమూవ్ చేసామంటే మనము ఇక్కడ చూడండి ఆర్జే కేబుల్ అంటే నెట్ కేబుల్ అనేది మనకు ఇక్కడ రావడం ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ రెండు అడిషన్ ఈ రెండు మాత్రమే మనకు వస్తాయి ఈ కేబుల్ ద్వారా. సో ఇక కెమెరా విషయానికి వచ్చామంటే కెమెరాను ఒకసారి నేను ఓపెన్ చేస్తాను. సో ఇది మనకు టోటల్ కెమెరా అనమాట. సో ఇదైతే నేను కవర్ రిమూవ్ చేయను, ఎందుకంటే ఇది నేను మళ్ళీ కస్టమర్కి ఇవ్వాలి కాబట్టి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు దీనికి సంబంధించి. సో దీనికి ఇక్కడ యాంటీనా ఉంటుంది, ఇది యాంటీనా ఇక్కడ చూసుకోండి, సిగ్నల్ రిసీవర్ ఇది. సో ఇలా ఉంటుంది మనకు. ఇది కెమెరా అనమాట. ఇలా మనకు వాల్ మౌంట్ కూడా వస్తుంది. వాల్ మౌంట్ ఫిక్స్ చేసేసామంటే ఇది కెమెరా వచ్చి మనకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే రొటేట్ అవుతుంది అనమాట. దీంతో పాటు మనకు ఇక్కడ పిన్స్ ఇస్తారనమాట. అంటే వాల్కు మనం ఫిట్ చేయడానికి, మౌంట్ ఫిట్ చేయడానికి దీనికి సంబంధించి స్క్రూలను అయితే ప్రొవైడ్ చేస్తారు. దీంట్లో అడిషనల్ ఇంకేమి ఉండదు. సో ఇది మీరు ఫిట్ చేయాలి అంటే ఏమంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది ఫిట్ చేయాలి అంటే మీరు ఒక four G or five G SIM అయితే పర్చేజ్ చేయాలి. ఒక పవర్ సప్లై పాయింట్ అయితే ఉండాలన్నమాట. ఇది ఉంటే మీరు ఆటోమేటిక్గా మీకు సంబంధించినటువంటి ఏరియా అంటే ఒక హాల్ కానివ్వండి, ఒక ఫంక్షన్ హాల్ కానివ్వండి, ఒక హోటల్ కానివ్వండి, ఒక ఏదైనా ఒక ఓపెన్ ఏరియా ఉంది, మేము ఆ ఏరియాని అంతా క్యాప్చర్ చేసుకోవాలి అంటే మీకు ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మామూలుగా అయితే మీకు పదహైదు వేల నుంచి ఇరవై వేలు పెడితే కానీ మీకు డీవీఆర్, హార్డ్ డిస్క్లు అంతా కలిపి మీకు రావడం జరుగుతుంది. సో అంతా లేకుండా మీరు లో బడ్జెట్లో మంచి హై క్వాలిటీ కెమెరా క్యాప్చర్ చేసుకోవాలి, హై సెక్యూరిటీ ఉండాలి అంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అయితే మన ఆఫీస్లో రన్ అవుతుంది అనమాట. సో మర్చిపోకండి, మీకు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినా కూడా ఈ కెమెరాకు సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మర్చిపోవద్దండి, కెమెరా వచ్చి five thousand nine hundred and సంథింగ్లో మీకు ఈ కెమెరా అయితే అవుతుంది. అదేవిధంగా ఫిట్టింగ్, దీనికి అడిషనల్ కేబుల్ కూడా కావాలి. ఎందుకంటే ఒకవేళ మీరు పవర్ సప్లై లెంత్లో ఉంది అనుకోండి, దీనికి నియర్గా లేదు అనుకోండి, ఆ కేబుల్ కావాలి. మొత్తం ఆ కేబుల్ అంతా కలిపి ఫిట్టింగ్తో కూడా అయ్యే ఛార్జెస్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనము రిసీవ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇదైతే మీరు గమనించవచ్చు. సో ఇది అండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతుంది.